ప్రస్తుత కాలంలో మన జీవితంలో విడదీయరాని భాగమైపోయింది యూట్యూబ్. 2005లో మొదటిసారి ప్రారంభమైన ఈ ప్లాట్ఫామ్ నేడు ప్రపంచంలోనే అతిపెద్ద వీడియో షేరింగ్ వేదికగా నిలిచింది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ప్రతి ఒక్కరూ యూట్యూబ్ వాడుతున్నారు. యూట్యూబ్ అనేది కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, జ్ఞానం పొందడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మన ప్రతిభను ప్రపంచానికి చూపించడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన వేదిక. ఒకప్పుడు చదువుకోవడానికి పుస్తకాలే ఆధారం. కానీ ఇప్పుడు ఏ విషయానికి కావాలన్నా ఒక్క క్లిక్తో యూట్యూబ్లో వెతికేస్తే వేల వీడియోలు వస్తాయి. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలన్నా, వంటకాలు చేయడం కావాలన్నా, పాటలు వినాలన్నా, సినిమాలు చూడాలన్నా యూట్యూబ్ ఒకే ఒక్క పరిష్కారం. విద్యార్థులకు యూట్యూబ్ పెద్ద సహాయకారిగా మారింది. గణితం, సైన్స్, టెక్నాలజీ, భాషలు వంటి ఎన్నో విషయాలను వీడియోల ద్వారా సులభంగా నేర్చుకోవచ్చు. గురువులు కూడా తమ బోధన విధానాలను యూట్యూబ్ ద్వారా పంచుకుంటున్నారు. వినోదం విషయానికి వస్తే యూట్యూబ్లో సంగీతం, సినిమాలు, కామెడీ షోలు, కార్టూన్లు ఏం కావాలన్నా దొరుకుతాయి. అందుకే యూట్యూబ్ను ప్రపంచంలో రెండవ అతిపెద్ద సెర్చ్ ఇంజిన్ అని కూడా పిలుస్తారు. ఇంకో ముఖ్యమైన విషయానికి యూట్యూబ్ ద్వారా డబ్బు కూడా సంపాదించవచ్చు. మన ప్రతిభను చూపించే వీడియోలు క్రమంగా ఎక్కువ మంది చూస్తే యూట్యూబ్ మనకు ఆదాయం కూడా ఇస్తుంది. చాలా మంది యువత యూట్యూబ్నే కెరీర్గా తీసుకుని విజయాలు సాధిస్తున్నారు. యూట్యూబ్ ప్రత్యేకత ఏంటంటే మన కంటెంట్ను ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ప్రేక్షకులు చూడగలగటం. ఒక చిన్న గ్రామంలో ఉండే వ్యక్తి కూడా తన ప్రతిభను ప్రపంచానికి చూపగలడు. అయితే యూట్యూబ్ వాడకంలో జాగ్రత్త కూడా అవసరం. సరైన సమాచారాన్ని మాత్రమే చూడాలి. తప్పు దారిలోకి వెళ్లకుండా జ్ఞానం, వినోదం కలిపి ఉపయోగించుకోవాలి. మొత్తానికి చెప్పాలంటే యూట్యూబ్ ఒక వినోద వేదిక మాత్రమే కాదు, ఒక జ్ఞాన వేదిక, ఒక ఉపాధి మార్గం, మన కలలను నిజం చేసే ఒక గొప్ప అవకాశ వేదిక. అందువల్ల మిత్రులారా, సమయాన్ని వృధా చేయకుండా యూట్యూబ్ను సద్వినియోగం చేసుకోండి, నేర్చుకోండి.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మీ స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోవద్దు.